రాజన్న సిరిసిల్ల జిల్లా కోనరావుపేట మండలంలోని మూలవాగు పరివాహక గ్రామాల నుండి జరుగుతున్న ఇసుక అక్రమ రవాణాపై కోనరావుపేట పోలీసులు ఉక్కుపాదాన్ని మోపుతున్నారు. ఎక్కడికక్కడ ఇసుక అక్రమార్కులపై కేసులు నమోదు చేయడమే కాకుండా గట్టి నిఘా ఉంచి వారిని కట్టడి చేస్తున్నారు. కోనరావుపేట మండలంలోని మూలవాగు పరివాహక గ్రామాల నుండి గత కొద్ది రోజులుగా యథేచ్ఛగా జరుగుతున్న ఇసుక అక్రమ రవాణాపై కోనరావుపేట పోలీసుల ఆధ్వర్యంలో ఎస్ఐ వెంకటేశ్వర్లు గట్టి నిఘా ఉంచి ఎక్కడికక్కడ అక్రమాలకు చెక్ పెడుతున్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లాలోని కోనరావుపేట మూలవాగు పరివాహక గ్రామాలైన నిమ్మపల్లి, బావుస్పేట, బావుసాయిపేట, మామిడిపల్లి తదితర గ్రామాల నుండి ప్రతిరోజు అర్ధరాత్రి వేళల్లో పదుల సంఖ్యలో ట్రాక్టర్ల ద్వారా ఇసుకను ఇతర ప్రాంతాలకు తరలిస్తూ వేలాది రూపాయలను సొమ్ము చేసుకుంటున్నారు. కాగా ఇసుక స్మగ్లర్లపై గట్టి నిఘా ఉంచిన ఎస్ఐ వెంకటేశ్వర్లు వారిని ఎక్కడికక్కడ కట్టడి చేయడమే కాకుండా కేసులు కూడా నమోదు చేసి వారిని అణచివేస్తున్నారు. మూలవాగు పరిసర గ్రామాల్లో ఇసుక రవాణా జరిగే దారుల్లో శుక్రవారం రోజున ఆయన జేసీబీతో గుంతలు తీయించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మూలవాగు పరిసర ప్రాంతాల నుండి రాత్రి వేళల్లో అక్రమంగా ట్రాక్టర్ల ద్వారా ఇసుక రవాణా చేస్తున్నారన్న విషయం తెలిసి స్థానిక రైతులు, ప్రజలు కూడా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని పేర్కొన్నారు. అక్రమ రవాణా జరగకుండా ఇసుక రవాణా చేసే దారుల్లో గుంతలు తవ్వించడమే కాకుండా వారిపై కేసులు కూడా నమోదు చేస్తున్నామని తెలిపారు. ఆయన వెంట కానిస్టేబుల్ శ్రీనివాసరెడ్డి, బాబురెడ్డి, సర్పంచ్ గంగాధర్, గ్రామ రైతులు ఉన్నారు.
మండలంలోని బావుసాయిపేట గ్రామంలో ఈ రాత్రి వేళ అక్రమంగా ఈ ట్రాక్టర్లు అన్నవి బాగా ప్రజలను డిస్టర్బ్ చేస్తూ పక్క పొలాలలో కూడా వాళ్ళకి పక్కమ్మటి పొలాల వెంబడి కూడా తీస్తున్నారు కాబట్టి ఆ పొలాల్లో అటువంటి నీళ్ళు కూడా వాళ్ళకి ఇబ్బంది కలిగేటట్టుగా ఉన్నాయి. కాబట్టి అటువంటి ట్రాక్టర్లు అక్క మేము మా యొక్క మూమెంట్ని తెలుసుకున్న వాళ్ళు దొంగతనంగా ట్రాక్టర్లు కొడుతున్నారు కాబట్టి వాళ్ళు అటువంటి ట్రాక్టర్లను తీయకుండా అటువంటి దారులకు ఈరోజు ట్రెంచ్ కొడుతున్నాము, జేసీబీ ద్వారా ట్రెంచ్ కొడుతున్నాము. ఇక మీదట ట్రెంచ్ బూడిపినా కానీ ఇటు ట్రాక్టర్లు తోలినట్టయితే వాళ్ళ మీద చట్ట ప్రకారంగా చర్య తీసుకొని క్రిమినల్ కేసులు చేయబడతాయని చెప్పేసి తెలియజేస్తున్నాను.